మరి అందరికీ ఒకటే దీవెనిచ్చినప్పుడు అందరికీ బాధ్యత ఎలా ఉండాలి? ఉండాలా వద్దా? ఈరోజు అలాగనే ఉంటుందా? ఆదివారం ఆరాధన అంటే ఎవరెవరు ఎంతెంత బాధ్యత తీసుకుంటున్నారు? బయటికి ఏం చెప్పొద్దు, మీలో మీరు ఆలోచన చేసుకోండి. ఆదివారం ఆరాధన అంటే ఎవరెవరు ఎంత బాధ్యత తీసుకుంటున్నారు? అసలు ఆదివారం ఆరాధనకి ఏం చేయాలో కూడా కొంతమందికి తెలియదు. మేము చదువుకునేటువంటి రోజుల్లో స్థానిక సంఘంలో ఆదివారం ఆరాధన అంటే ఉదయం 5 గంటలకు ప్రారంభమయ్యేది. ఉదయం 5 గంటలకు ప్రారంభం కావాలంటే దాదాపు ఒక 600-700 మంది వచ్చేవాళ్ళు. లార్డ్ సప్పర్ రెడీ చేయటానికి రాత్రి నుంచి 2 గంటలు దాటిన దగ్గర నుంచి డ్యూటీలు మొదలు పెట్టేవాళ్ళు. దాదాపు 3 గంటలు అయ్యేటప్పటికి మొత్తం అవంతా కూడా క్లీన్ చేసేసి వాటన్నింటిని కూడా రెడీ చేసేసి 3 గంటల నుంచి, తెల్లవారుజామున 3 గంటల నుంచి మొత్తం అంతా కూడా రెడీ చేసేసి 5 గంటలకి ఇంత ఇంత ఎత్తున పేర్చి అక్కడ పెట్టేవాళ్ళు. మరలా రాత్రి 8 గంటలకు ఆరాధన అయిపోతుంది. 8 గంటలకు ఆరాధన అయ్యేదే జనాలందరికీ కూడా తెలుసు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అవన్నీ కూడా ఆ రోజే కడిగి, కొన్ని స్థానిక సంఘాల్లో వచ్చే వారం వరకు బూజు పట్టి ఉంటాయి లార్డ్ సప్పర్ గిన్నెలు. అది చాలా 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 చెడ్డ పని. మలాకీ గ్రంథంలో దేవుడు చెప్తూ ఉంటాడు, ఆయన మందిరాన్ని పట్టించుకునేవాడు ఎవ్వడు కూడా లేడని. కొన్ని స్థానిక సంఘాల్లో లార్డ్ సప్పరు అక్కడ ఉండేటువంటి రొట్టె వదిలేస్తారు, ద్రాక్షరసం వదిలేస్తారు, బూజు పడుతుంది. అలా గనక ఉన్నట్లయితే మనంత శాపగ్రస్తులు ఎవరు కూడా ఉండరు. ఆ రోజే ఆరాధన అయిపోగానే ఆ రోజే కడిగి మరలా ఆ రోజే పొడిగుడ్డతో వెంటనే తుడిచి ఆ రోజే ఆరబెట్టి ఆ రోజే వాటన్నింటినీ ప్యాక్ చేసి మరలా పక్కన పెట్టి వెళ్ళి పడుకునేసరికి దాదాపు 11, 12 దాటి డేట్ మారిపోతుంది. కానీ చాలామందికి ఆదివారం ఆరాధన అలా తెలియదు. 5 గంటలకు సర్వీస్ ఉంటుంది, 8 గంటలకు సర్వీస్ ఉంటుంది, ఆ తర్వాత 10 గంటలకు సర్వీస్ ఉంటుంది. వాళ్ళకి తెలిసిన ఆదివారం ఆరాధన అంటే ఏంటంటే అలాగ ఇందాక చెప్పినట్లుగా నీట్గా ఐరన్ ఇస్త్రీ చేసిన బట్టలు వేసుకొని రావటము, కారులోనో మోటార్ సైకిల్లోనో దిగటము, అలా కూర్చోవటము, ఆమె అనగానే అలా లేచి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవటం. ఇది వాళ్ళకి తెలిసిన ఆదివారం. మేము ఒక్కలమే కాదు, మాతో చాలా పెద్ద టీం ఉంటారు. ఆసక్తి కలిగిన వాళ్ళందరూ అందులో వస్తారు. అందులో వచ్చి నేను చెప్పింది ఒక లార్డ్ సప్పర్ గురించే చెప్పాను. ఊడ్చే వాళ్ళు ఊడుస్తారు, కుర్చీలు వేసే వాళ్ళు కుర్చీలు వేస్తూ ఉంటారు, తర్వాత స్టేజ్ చూసుకునే వాళ్ళు స్టేజ్ చూసుకుంటూ ఉంటారు, తర్వాత ఎన్ని రకాల పనులు ఉంటాయో. కొందరు వీటిలో ఎన్నడూ ఏ పని చేస్తుండరు, కానీ పరలోకానికి మాత్రం హక్కు కొరకు మాత్రం పోరాడతారు. అందరికీ ఎంత హక్కు మాకు అంతే హక్కు, అన్ని కుటుంబాలకు ఎంతో మాకు కూడా అంతే, అందరి పిల్లలకి ఎంతో మాకు కూడా అంతే. కానీ బైబిల్లో చాలా బాగా తెలియజేస్తున్నాడు. దీని గురించి మాట్లాడటానికి ఒక శరీరంలో ఉన్నటువంటి అవయవాల్ని పోల్చి అక్కడ చూపిస్తూ ఉన్నాడు. ప్రతి అవయవము కూడా శరీరంలో ఎలాగ బాధ్యత ఉంటుంది అనేటువంటి చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు స్థానిక సంఘము అనేటువంటి విషయంలో కొంతమంది సేవ అంతా కూడా సేవకుడిదే బాధ్యత అన్నట్లుగా ఉంటున్నారు. ముఖ్యంగా మన ఇండియన్ చర్చెస్లో కనుక చూసినట్లయితే నిజంగానే సేవకుడే తలుపు తీసుకోవాలి, సేవకుడే ఊడ్చుకోవాలి, సేవకుడే అక్కడ మైక్ పెట్టుకోవాలి, సేవకుడే ఇంట్లో రొట్టె ద్రాక్ష రసం రెడీ చేసుకొని రావాలి. మొత్తం అంతా అయిపోయి ఆమెనంటే అందరూ వెళ్ళిపోతే మళ్ళీ సేవకుడు, సేవకుడు భార్య మళ్ళీ ఊడ్చుకొని సర్దుకొని తాళాలు వేసుకొని వెళ్తూ ఉంటారు.
ఈరోజు మనం గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, మనము హక్కుల కొరకు మాట్లాడుతూ ఉంటాం, కానీ స్థానిక సంఘంలో మన బాధ్యత ఏమిటి అనేటువంటిది మనం గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. కొందరు అనుకుంటూ ఉన్నారు, సేవకుడు ఉంటేనే నడుస్తుంది, ఈ సేవ అంతా కూడా నడిపించడం మీ బాధ్యత కదా. ఒక్కొక్కసారి సేవకుడు ఎక్కడికన్నా వెళ్తానంటే ఎలా వెళ్తారండి మీరు అని అడుగుతారు. మరి మీరు వెళ్ళిపోతారుగా, మీరు వెళ్ళిపోవచ్చా? మీరు వెళ్ళిపోవచ్చా? అందరికీ ఎంత బాధ్యత ఉంటుందో వారికి కూడా అంతే బాధ్యత ఉంటుంది. సంఘం అంటే అందరిదే, అది ఏ ఒక్కరిదో ఏ ఇద్దరిదో కాదు. మనమందరము కూడా అవయవాలు, మనందరికీ కూడా సమానమైనటువంటి బాధ్యత ఉంటుంది. బాధ్యత ఉండాలి. ఆ బాధ్యతను మనం నేర్చుకోవాలి. ఆ బాధ్యతను నేర్చుకొని శరీరం అంతా కూడా బాగా పనిచేసినప్పుడు మాత్రమే స్థానిక సంఘాలు వృద్ధి చెందుతాయి. కానీ ఈరోజు భారతదేశంలో ఉన్న సంఘాలను చూసినప్పుడు బలహీనమైన సంఘాలుగా ఉండటానికి కలిగిన కారణం ఏంటంటే, ఇందాకట చెప్పినట్లుగా సేవకుడి ఇంట్రెస్టో లేదా సేవకుడితో పాటు ఆసక్తి కలిగిన ఒక కుటుంబమో రెండు కుటుంబాల్లో సహకరించేటువంటి కొద్ది మంది ఆసక్తి మీద సంఘాలు నడుస్తూ ఉన్నాయి.